నమస్తే, welcome to JP9 news. Municipal పారిశుద్ధ్య సిబ్బందికి జీతాలు రావడం లేదు అని MLA క్యాంపు కార్యాలయం ముందు ధర్నా చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు ఈ రోజు మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ అధికారులతో MLA క్యాంపు ఆఫీసులో సమావేశాన్ని నిర్వహించి మున్సిపల్ సిబ్బందికి సంబంధించిన సమస్యల పరిష్కారం గురించి జీతాలు మరియు పనిముట్లు ఫిబ్రవరి 7వ తేదీన మున్సిపల్ కార్మికుల జీతాలు ఇప్పిస్తానని MLA హామీ ఇవ్వడంతో మున్సిపల్ సిబ్బంది హర్షం వ్యక్తం చేశారు.
మున్సిపాలిటీ శానిటేషన్ కార్మికులు వాళ్ళందరూ కూడా నిన్నటి రోజు నేను లేను కానీ క్యాంప్ ఆఫీస్కి వచ్చేసి వాళ్ళ సమస్యలు వెల్లడించాలని వచ్చారు. సరే, అప్పుడు మళ్ళీ అక్కడి నుండే వీడియో కాల్ చేసి మాట్లాడి కమిషనర్ గారు స్టాఫ్ అందరినీ రమ్మని చెప్పినాం. వాళ్ళందరూ వచ్చారు, మాట్లాడాము. ఇవాళ శ్రామికుల కార్మికుల ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ షార్ట్ టైంలోనే అన్నీ క్లియర్ చేస్తామని చెప్పాం. వాళ్ళ జీతాలు ఏవైతే ఉన్నాయో ఈ 3-4 రోజులలో జీతాలు వేసేస్తారు. PF కానీ ఏరియర్స్ కానీ ఏవైతే ఉన్నాయో అది అన్నిటికీ కొంచెం టైం కావాలని చెప్పినాము. అట్లాగే కామారెడ్డి మున్సిపాలిటీలో ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా చక్కదిద్దాలంటే ఒక ఎమ్మెల్యేగానే కాకుండా గౌరవ చైర్మన్ గారు ఉన్నారు, కౌన్సిల్ ఉన్నది, సభ్యులు ఉన్నారు. ఇవాళ వాళ్ళ 49 మంది సభ్యులతోని గౌరవ చైర్మన్ గారితోని కూర్చుండి మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే సమస్యను పరిష్కారం చేసి రాబోయే ఎండాకాలంలో కూడా నీళ్ళ సమస్య లేకుండా చూసి, అలాగే లాంగ్ రన్లో కూడా సమస్య ఉండకుండా చూడాలనేది ఆలోచించినాం. అట్లాగే యూజీడీ గురించి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కానీ, ఆ స్ట్రీట్స్ వీక్లీ మార్కెట్స్ లేకుంటే డైలీ మార్కెటు, అలాగే మున్సిపల్ మడిగలు, మళ్ళీ అట్లాగే కమర్షియల్ కానీ, అట్లాగే డొమెస్టిక్ కానీ ఇవన్నిటి మీద మాట్లాడడం జరిగింది. అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను కూడా వాళ్ళు వివరించడం జరిగింది. తిరిగి 49 మంది గౌరవ కౌన్సిలర్లని అలాగే గౌరవ చైర్మన్ గారితో కూర్చుండి ఈ 3-4 రోజులలో మిగతా సమస్యను కూడా పరిష్కరిస్తాం. కానీ ఎట్లాంటి సమయంలో కూడా రానున్న కాలంలో కామారెడ్డి మున్సిపాలిటీలో 100% మార్పు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండానే చూసి మున్సిపాలిటీని రాష్ట్రంలోనే తలమానికంగా మార్చే పరిస్థితిలో అందరూ ఐకమత్యంగా పనిచేయడానికి ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్ ఒకటి, MLA ఒకటి, మున్సిపాలిటీ ఇంకొక పార్టీ, MLA ఒక పార్టీ, గవర్నమెంట్ ఒక పార్టీ అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది అందరూ కూడా ప్రజాప్రతినిధులే, ప్రజల కోసం ఎన్నుకోబడ్డవారే. ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలను తీర్చడానికి అందరూ సమిష్టిగా కృషి చేస్తారు. ఈ వారం రోజుల లోపల ప్రతిదానికి సొల్యూషన్ వస్తుంది.